ఓం శ్రీ కృష్ణాయ నమః.
కురుక్షేత్రం యుద్ధం తర్వాత ఒకరోజు ధర్మరాజు తప్ప మిగిలిన పాండవులు కృష్ణుణ్ణి రాబోయే కలియుగం ఎలా ఉంటుందో అడుగుతారు. అప్పుడు కృష్ణుడు తన విల్లుతో 4 బాణాలు 4 దిక్కుల వైపు వేస్తాడు. ఆ 4 బాణాల్ని మీరు వెళ్ళి ఒక్కొక్క దిక్కుకు వెళ్ళి తీసుకొస్తే నేను చెప్తాను అని చెప్తాడు. అలాగే నలుగురు 4 దిక్కులకు వెళ్తారు. మొదటగా అర్జునుడికి ఒక బాణం కనబడుతుంది. అది తీస్తూ ఉండగా ఒక కోయిల మధురంగా పాటలు పాడుతూ బతుకున్న కుందేలును తింటూ ఉంటుంది. తర్వాత భీముడికి 5 నుయ్యులున్న చోటున బాణం కనపడుతుంది. విచిత్రంగా 5 నుయ్యులో నీళ్లు ఉండి ఒక నుయ్యులో మాత్రం నీళ్లు లేకుండా ఎండిపోయి ఉంటుంది. తర్వాత నకులుడికి అప్పుడే ప్రసవించిన ఆవు దగ్గర బాణం కనపడుతుంది. ఆ ఆవు తన దూడని నాకుతూ ఉంటుంది. అలా నాకుతూ ఉన్నప్పుడు ఆ దూడకి గాయం అవుతున్నా సరే ఆ ఆవు నాకుతూనే ఉంటుంది. సహదేవుడికి ఒక కొండ మీద బాణం కనబడుతుంది. అప్పుడు అక్కడ ఒక పెద్ద కొండ దొల్లుకుంటూ పెద్ద పెద్ద మొక్కలని వృక్షాల్ని విరుచుకుంటూ వెళ్తుంది. కానీ విచిత్రంగా ఒక చిన్న మొక్క దగ్గర ఆగిపోతుంది. అప్పుడు పాండవులు తిరిగి వెళ్లి అక్కడ జరిగిన విచిత్ర సంఘటనల గురించి కృష్ణుడితో చెప్తారు. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. కలియుగంలో మధురమైన గీతాలతో మతాలు బోధించే వాళ్ళు భక్తుల కష్టాజీతాల్ని పొడుచుకుని తింటారు. సరిగ్గా కోకిల కుందేలు తిన్నట్టు. కొంతమందికి ఎంతో డబ్బున్నా సరే పేదవాళ్ళకి సహాయం చేయరు. ఆ నుయ్యిలాగా అతి గారాబంగా పెంచి పిల్లల జీవితాన్ని తల్లిదండ్రులే నాశనం చేస్తారు. ఆ ఆవులాగా ఒక మనిషి చేసే నీచమైన పనులని అడ్డు అదుపు లేకుండా చేస్తూనే ఉంటారు. చివరికి ఆపేది ఆ దేవుడే, ఆ చిన్ని మొక్కలాగా అని వివరిస్తాడు.
ఓం శ్రీ కృష్ణాయ నమః. Subscribe for more Krishna Leelas.